జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీను గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను. దగ్గరగా కొద్దిగా.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా స్థానిక ఇందిరానగర్ కాలనీలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్న చిప్పాడ వెంకన్న గారు, పెద్దలు డాక్టర్ రమణ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ అంజిబాబు గారు, పెద్దలు ఇక్కడ విచ్చేసిన ఇతర పెద్దలందరికీ ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సమాజంలో మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఆదరణ ఉంటుంది అనేది ఈ జయంతిని బట్టి మరొకసారి మనం గ్రహించగలం. ఇవాళ భారతదేశం స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రతత్వంతో ఉన్నదంటే దానికి ప్రధానమైన కారకులు ఆనాడున్న జాతీయ నాయకులు, ఆనాడు మన భారత రాజ్యాంగం పట్ల ఉన్న వాళ్ళకున్న విధేయతను బట్టి, ఆనాడు భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని బట్టి ఈనాడు భారతదేశం అంతా ఉన్నతమైన స్థితికి చేరిందని మనం భావించగలం. ఒకే దేశంలో ఉంటూ ఒకే దేశంలో అందరూ బ్రతికే క్రమంలో వీళ్ళ వేరు వాళ్ళు వేరు అన్నట్లుగా విభజించడం, వర్ణాల కింద విడదీయటం, దేశంలో కొన్ని జాతులు పాలక వర్గాలని, కొన్ని జాతులు వెట్టి చాకరీ కోసం మరొక దానికి అన్నట్టుగా విభజించి మనుషుల్లోనే తారతమ్యాన్ని సృష్టించిన సందర్భాల్లో ఇప్పుడు మనకు తెలియదు, కానీ ఒకప్పుడు ప్రజలు అనుభవించారు కాబట్టి ఆ విషయాలు మనకు తెలుసు. వాస్తవానికి భారతదేశానికి స్వాతంత్రం రాకక్రితం బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చే క్రమంలో మన దేశానికి ఒక రాజ్యాంగం లేదు, మన దేశానికి ఒక చట్టం లేదు. మన దేశం అంటే మన పరిపాలన మనం పరిపాలించుకోవడానికి ఏ విధమైన దిశ దశ అనేది లేదు. అట్లాంటి క్రమంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని రాజ్యాంగాలను క్రోడీకరించి ఏ దేశంలో అయితే ఒక మంచి చట్టం ఉందో ఆ చట్టాన్ని ఆ దేశాన్ని నుంచి తీసుకొని మన దేశానికి అనుగుణంగా వాటిని మలిచిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈనాడు ప్రపంచ మేధావిగా ప్రపంచమే గుర్తించింది.
ఎందుకంటే ఒక దేశానికి రాజ్యాంగాన్ని సృష్టించడం అన్నా, ఒక దేశానికి రాజ్యాంగాన్ని తయారు చేయాలన్నా అది ఎంతో కష్టతరమైన విషయం అని అందరికీ తెలిసిన విషయమే. ఏ విషయాన్ని తీసుకుంటే అందులో ఏ లోపం ఉందో వెంటనే గ్రహించలేమండి. దానికి కొంత టైం పడుతుంది. అనుభవపూర్వకంగా మనకు అర్థం అవుద్ది, ఈ చట్టం రాంగ్ అని. కానీ వాస్తవానికి ఆలోచన చేస్తే భారతదేశ రాజ్యాంగం రాసిన క్రమంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ ఇంచుమించు సుమారుగా చెప్పాలంటే ఒక్క పాయింట్ కూడా అందులో పొరపాటు లేదని మనం చెప్పగలం. సవరణ చేసినవి ఏంటంటే అవి వేరే విషయాలు తప్ప రాజ్యాంగాన్ని బట్టి కాదండి సవరణ చేసింది. కనుక ఈనాడు ఇట్లాంటి అవగాహన ప్రజల్లోనూ విద్యార్థుల్లో లేకపోవడాన్ని బట్టి ఈ దేశం ఒకప్పుడు దిశాదశ లేని క్రమంలో భారతదేశాన్ని ఒక రాజ్యాంగాన్ని సృష్టించిన సృష్టికర్తనే ఇవాళ మనందరం కూడా ఘనపరుచుకుంటామని అంటే ఆనాడు ఆయన పెట్టిన ఎంతో దేశం పట్ల తనకున్న నిబద్ధత, దేశం పట్ల తనకున్న ప్రేమ, సమాజం పట్ల తనకున్న అవగాహన ఇవన్నీ కూడా క్రోడీకరించి ఆయన ఈ దేశంలో భారత రాజ్యాంగం సృష్టించారు. అట్లాంటి మహనీయుని ఈ రోజున మనందరం కూడా స్మరించుకోవడం, గుర్తించుకోవడం, ఆయన ఘనమైన నివాళులు అర్పించుకోవడం ఇవన్నీ కూడా మనకి మనల్ని మనంగా సత్కరించుకున్నట్లుగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన మన ఇందిరానగర్ కాలనీ వాసులందరికీ, అలాగే ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలు కానీ మరొకటి కార్యక్రమాలు కూడా మనం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్ని విషయాల్లో మనం ముందుండి మన స్థితిని, మన స్థాయిని, మన గౌరవాన్ని ఎప్పుడు కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఏ ప్రాంతం వాళ్ళైనా ఎక్కడ వాళ్ళమైనా కానీ ఒక గౌరవ మర్యాదతో బ్రతకాల్సిన అవసరం ఉంది. అంతే స్థాయిలో మన స్థాయిని, మన స్థితితో పాటు మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి వివిధ మతాలు, వివిధ కులాలు ఉన్నప్పటికీ అందరం కూడా ఏకత్వంతో బ్రతకాల్సిన అవసరం ఉంది. అదే మన దేశం యొక్క సిద్ధాంతం. కాబట్టి భిన్నత్వంలో ఏకత్వమైన మన భారతదేశాన్ని మనందరి సిద్ధాంతం ఏంటంటే వివిధ మతాల వారు, వివిధ కులాల వారు ఎవరున్నప్పటికీ అందరూ ఒకే తాటిపై నిలుస్తామని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉన్న ఈనాడు. కనుక ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటాను.
జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఫోటోది
ఫోటో రమణ గారు అలా వచ్చి కలగరండి. చూడండి, అందరి దగ్గర రండి.
అందరూ ఒకసారి
అంకుల్
మణికంఠ అందరి దగ్గర రండి.
దగ్గరికి వస్తే.
నరేంద్ర
ప్రభాకరరావు కొంచెం.
సరిపోతుందా?
ఓకే.